పల్లెలలో పలకరింపు కార్యక్రమంలో భాగంగా యువ దళపతి భూపాల్ నాయక్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండలం తాళ్ల సంకీస, కాంపల్లి, మన్యగూడెం గ్రామ పంచాయతీలు పల్లె పలకరింపు కార్యక్రమం సందర్శించి సందర్భంగా మండల కోఆర్డినేటర్ విష్ణు నాయక్ మాట్లాడుతూ నానావత్ భూపాల్ నాయక్ ఆదేశాల మేరకు డోర్నకల్ నియోజకవర్గంలోని భవిష్యత్తు కార్యాచరణ, నియోజకవర్గంలోని సేవా కార్యక్రమం భాగంగా మాటా ముచ్చట కార్యక్రమం సందర్భంగా మన గ్రామం మన పల్లె మనమే బాగుపరుచుకునే విధంగా కార్యాచరణ చేసుకోవాలంటూ భవిష్యత్తు కార్యక్రమం కోసం సిరోల్ మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలు గడప గడప తిరిగి వారి కష్ట సుఖాల గురించి తెలుసుకుంటూ అవసరమైతే పాదయాత్ర చేసే కార్యాచరణ నిర్వహిస్తామని ఈ ప్రకటనలో తెలిపారు. కార్యక్రమంలో సిరోల్ మండలం MERS parents committee chairman Bhanu Devender Naik, Prasad Naik, Mallaiah, Naresh, మూడు సోమోజీ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు భాను దేవేందర్. ఈరోజు సీరోల్ మండల కేంద్రంలోని ఏకలవ్య పాఠశాలకు మరియు కేంద్రంలో కిసాన్ పరివార్ సంస్థ వాళ్ళు పర్యటించడం జరిగింది. అందులో భాగంగా స్కూల్లో విజిట్ చేయడం కూడా జరిగింది. కిసాన్ పరివార్ సంస్థ అధినేత నానావత్ భూపాల్ నాయక్ గారు మరియు సిఇఓ డాక్టర్ వివేక్ గారు పాఠశాలను సందర్శించి కొంత నీటి సౌకర్యం లేదని పిల్లల సౌకర్యార్థం కోసం 2 లక్షల నిధులను మంజూరు చేయడం జరిగింది. కావున వెంటనే ఆ 2 లక్షలను వెంటనే విడుదల చేయాల్సిందిగా ప్రెసిడెంట్ తరపున మరి పాఠశాల కమిటీ తరపున కోరుతున్నాం.
ఈరోజు సీరోలు మండలం కేంద్రంలోని కిసాన్ పరివార్ అధినేత గౌరవనీయులు కిసాన్ పరివార్ అధినేత ననవత్ భూపాల్ నాయక్ ఆదేశాల మేరకు పల్లె పలకరింపు కార్యక్రమం భాగంగా ఈరోజు సీరోలు మండలంలోని సుమారు 3-4 గ్రామ పంచాయతీలో విజిట్ చేయడం జరిగింది. దాని భాగంగా గ్రామాల రైతుల సమస్యలపై పట్ల, విద్యార్థులు చేస్తున్న వాళ్ళ ఉద్యమం పట్ల, రైతులు, కార్మికులు, కుల సంఘాల చేస్తున్న ఆలోచన పట్ల అన్ని కార్యక్రమంలో వాళ్ళను సందర్శించడం జరిగింది. వాళ్ళు చేస్తున్న కార్యక్రమం భాగంగా ఈరోజు సీరోల్ మండలంలోని పట్టణంలోని మండలం కేంద్రంలో ఈరోజు మాట్లాడడం జరుగుతుంది. ప్రతి గడప గడపకు, పల్లె పల్లెకు, వీధి వీధికి ఈరోజు పలకరింపు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇదే కంటిన్యూగా భాగంగా అతి త్వరలో పాదయాత్ర చేపడతామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకు ఉదయం టీవీ మీ యాజమానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.